హాయ్ అండి, నేను ఎప్పుడు చపాతీలు చేసుకునే విధంగానే చేసుకుంటుంటే మా వారే మధ్యలో వచ్చి ఎప్పుడు ఇదే విధంగా చేస్తావా, వెరైటీగా చెయ్యి అన్నారు. వెరైటీగా ఎలాగా అండి అంటే మడత పెట్టి చెయ్యి, పొరల పొరలుగా వస్తాయి అన్నారు. సరేలే అని ఆ విధంగా చేస్తుంటేమో మడత పెట్టిన ప్రతిసారి ఏమో ఉండలుగా వచ్చేస్తున్నాయి. వద్దు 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 మళ్ళీ నార్మల్గా వచ్చేస్తున్నాయి అన్నారు. అయితే ఈసారి ఇలా ట్రయాంగిల్గా చేశానండి. ట్రయాంగిల్గా చేయడం మాటకేం కానండి, నాకేమో డబుల్ పని అయ్యిందండి. ఈ పని చేస్తున్నాను, ఎక్కడ నేను సీరియస్ అయిపోతానేమోనని మా పిల్లలు మా వారేమో చాలా మెత్తగా వచ్చాయి, స్మూత్గా వచ్చాయని పొగుడుతున్నారండి. కష్టపడి చేసింది నేనైతే వాళ్ళ డాడీ చెప్పిన ప్లాన్ వల్ల ఇవేమో నీట్గా వచ్చాయనేమో వాళ్ళ డాడీకి ఏమో క్రెడిట్ ఇచ్చేస్తున్నారండి. ఎంతైనా తండ్రి కూతుర్లు ఒకటని అనిపించుకున్నారు. అయితే టైం అయిపోయింది, పిల్లలకి ఆకలేస్తుందని నేను కూడా స్పీడ్ స్పీడ్గా చేస్తానండి. ఇవేమో పొరలు పొరలుగా వచ్చాయి. తర్వాత ఏమో నేను ఫుల్గా ఇదేమో వీడియో తీయలేకపోయాను. లాస్ట్నే ఒక చపాతీ ఉంటే అది తీసేం పెడుతున్నానండి. బాగానే వచ్చాయండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Okay, bye.